వస్తా.
గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పేదల కోసం సన్న బియ్యాన్ని అందించాలనే ఒక గొప్ప లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గొప్ప సంక్షేమ పథకాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలం వెలిమినేడు గ్రామంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఈ సన్నబియ్యం లేక పేదలు చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతో వాళ్ళు కృషి చేసి ఈ యొక్క పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఉగాది పర్వదినం సందర్భంగా నల్గొండ జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభించడం ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిన్న ఈరోజు అన్ని రేషన్ షాపుల వద్ద ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. శుభ పరిణామం. ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే వేముల వీరేశం గారి ఆదేశానుసారం మా చిట్యాల మండలంలోని అన్ని గ్రామాలు తిరుగుతూ అన్ని రేషన్ షాపులను మేము ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాలను భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఇట్లాంటి సంక్షేమ పథకాలు పేదలకు క్షేత్రస్థాయిలో లబ్ధి జరిగే కార్యక్రమం ఎన్నో చేపట్టాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇట్లా ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన గ్యారంటీలో భాగంగా అన్ని పథకాలు అన్ని అమలు చేయాలని త్వరలో అమలు అవుతాయని ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరీ మరీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలం వెలిమినేడు గ్రామ ప్రజలుగా అందరం మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.